మేషరాశి. ఈ నెల వృత్తి వ్యాపారాల్లో మంచి అనుకూల ఫలితాలను అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు బహుళ జాతి కంపెనీల్లో ఉద్యోగాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులు అంచనాలను మించి ధనలాభాలను అందుకుంటారు. తలపెట్టిన పనులు చాలా వరకు విజయవంతం అవుతాయి. బంధుమిత్రుల సహకారంతో కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేసుకుంటారు. మీ మాటకి సమాజంలో గౌరవం పెరుగుతుంది. ముఖ్యమైన పనులను చేపట్టడానికి మాస ద్వితీయార్ధం కంటే ప్రథమార్ధం మరింత అనుకూలంగా ఉంది. నిత్యం శివగాయత్రిని పారాయణ, సోమవారాలు నవగ్రహ ప్రదక్షిణలు, మంగళవారాల్లో ఆంజనేయ స్వామికి ఆకు పూజలు, శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు మీకు మరింత అనుకూలతలను కలుగజేస్తాయి. వృషభ రాశి. ఈ మాసం అన్ని వర్గాల వారికి పని ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు కలిసి వస్తాయి. శ్రమతో కూడిన అధిక లాభాలను అందుకుంటారు. ఆర్థికంగా ఒక అడుగు ముందుకు ముందుకు వేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లకు చాలా ఎక్కువ అవకాశమున్న నెల ఇది. పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. టెక్నికల్ రంగాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారు నూతన అవకాశాలను పొందుతారు. సంతానానికి ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. విదేశీయానాలకు సంబంధించిన అడ్డంకులు తొలగుతాయి. భూములపై పెట్టుబడులు, గృహ నిర్మాణ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. బ్యాంకు లోన్లు మంజూరు అవుతాయి. శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. భాగస్వామ్య వ్యాపారులు అకౌంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు మీకు కలిసి వస్తాయి. నిత్యం అమ్మవారి ఆరాధన, మంగళ, శుక్రవారాల్లో అమ్మవారి ఆలయ సందర్శనలు, శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పణ మీకు మరిన్ని విజయాలను ప్రసాదిస్తాయి. మిథున రాశి. ఈ నెల మీకు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా లభిస్తుంది. కొన్ని ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు అనుకోని విధంగా విపరీతమైన ధన లాభాలు కలుగుతాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలిస్తాయి. పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగానే సాగుతాయి. అయితే మానసికంగా మాత్రం కొంచెం అశాంతి నెలకొంటుంది. ప్రతి విషయానికి తొందరగానే పూర్తి చేయాలని కంగారులో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. కీలకమైన నిర్ణయాల విషయంలో పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ పని ఒత్తిడి వల్ల త్వరగా అసహనానికి గురవుతారు. సహోద్యోగులతో, అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం చాలా అవసరం. వ్యాపారస్తులకు కుజ ప్రభావం అధికంగా ఉండటం వల్ల కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతాయి. యోగా వంటివి మీ మానసిక ఆందోళనను అదుపులో ఉంచుకోవడానికి సహకరిస్తాయి. ఖరీదైన విలాస వస్తువులు, విందు వినోదాల కోసం డబ్బును వృధా చేస్తారు.
ఖర్చులు విపరీతంగా ఉంటాయి, అదుపులో ఉంచుకోండి. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ సందర్శనలు, నిత్యం విష్ణు సహస్రనామాల పారాయణ మీకు ఊహించని ఇబ్బందుల నుంచి రక్షణ కల్పిస్తుంది. కర్కాటక రాశి. ఈ నెల ద్వితీయార్థంతో పోలిస్తే ప్రథమార్థంలో మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎగుమతి వ్యాపారాల్లో ఉన్నవారు అనుకోని సమాచారంతో భారీ లాభాలను అందుకుంటారు. వ్యాపారస్తులు పోటీ వాతావరణాన్ని తట్టుకుని తమ సమయోచితమైన నిర్ణయాలతో ముందంజ వేస్తారు. ప్రతి విషయంలోనూ మీదే పైచేయగా నడుస్తుంది. శుభ కార్యక్రమాల కోసం చేసే ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. ఎప్పటినుంచో పరిష్కారం కాని కొన్ని సమస్యలు పరిష్కార దిశగా సాగుతాయి. పూర్వీకుల ఆస్తులు మీకు కలిసి వస్తాయి. సంతానం చదువుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. కొత్త కోర్సులు నేర్చుకోవాలనే మీ ప్రయత్నాలు సానుకూలంగా సాగుతాయి. ఉద్యోగులకు మరింతగా గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల సహకారం పరిపూర్ణంగా లభిస్తుంది. అధికారుల మద్దతుతో కీలక బాధ్యతలను అందుకుంటారు. అయితే పదిహేనో తారీఖు తర్వాత మీపై కొంత గ్రహాల ప్రభావం మార్పుల వల్ల మీకు అనుకూలత కాస్త తగ్గుతుంది. చిన్న విషయాలకి మీకు ఎక్కువగా స్పందించకుండా సౌమ్యంగా వ్యవహరించండి. ఖర్చులు అదుపు చేసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వాహనాల డ్రైవింగుల్లో, ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నిత్యం అమ్మవారి ఆరాధన, మంగళవారాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం, అభిషేకం, ఎర్రటి పూలతో అర్చన మీకు శుభాలను కలుగజేస్తుంది. సింహరాశి. అష్టమ శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక వార్త మిమ్మల్ని ఆందోళన గురిచేస్తుంది. వ్యాపారస్తులకు శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా మాత్రం అనుకూలంగానే ఉంటుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత అనుకూలంగా ఉంది. అనుకోని సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని మీరు మనోధైర్యంతో ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి భూములు కొనుగోలు అమ్మకాల్లో విపరీతంగా లాభాలు కలుగుతాయి. అయితే కొత్త ఒప్పందాలు చేసుకునేప్పుడు పత్రాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాంట్రాక్టర్లు టెండర్లలో విజయం సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులతో వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో ఉన్నవారు ఒక సమాచారం వల్ల విపరీతంగా లాభపడతారు. వాహన యోగం ఉంది. భూములపై బంగారంపై పెట్టుబడులు పెడతారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. విద్యార్థులు మాత్రం చదువులపై శ్రద్ధను పెట్టి ముందుకు వెళితే మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. నిరుద్యోగులకు ఒకేసారి రెండు మూడు అవకాశాలు చేతికందే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక ఉద్యోగులకు కీలక బాధ్యతలతో పాటు పని ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. కష్టించి పనిచేస్తే మంచి ఫలితాలను అందుకుంటారు.
కుటుంబ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. నిత్యం శివారాధన, శనివారాల్లో నవగ్రహ ప్రదక్షిణలు, హనుమంతుడికి ఆకు పూజలు మీకు శుభాలను కలుగజేస్తాయి. కన్య రాశి. ఈ నెల మీకు అదృష్టమాసంగా చెప్పుకోవచ్చు. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. వ్యాపారిస్తులకు నిర్ణయాలు కలిసి వస్తాయి. మంచి ఆర్థిక లాభాలను అందిస్తాయి. హోల్సేల్ వ్యాపారాలు చేసుకునే వారికి, ఈవెంట్లు, స్టూడియో వ్యాపారులకు కొత్త ఆర్డర్లు చేతికిందుతాయి. పెద్ద మొత్తాల్లో లాభాలను అందుకుంటారు. కమిషన్ ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంచనాలకు మించి ఆర్థిక లాభాలను అందుకుంటారు. నూతన ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. మీ మాటకు తిరుగు ఉండదు. రాజకీయ నాయకులకు ఈ నెలలో పదవీ యోగం ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు చేతికొస్తాయి. కొన్ని కీలకమైన సమస్యలను మధ్యవర్తులు సహకారంతో పరిష్కరించుకోవాలనే ప్రయత్నం సఫలమవుతుంది. ఉద్యోగులకు గత కొద్దిరోజులుగా ఎదుర్కొన్న సమస్యలు తీరి కార్యాలయాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. అధికారుల మద్దతు పరిపూర్ణంగా లభిస్తుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు సీనియర్ల నుండి తగిన మార్గదర్శకత్వం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి కోసం విలువైన కానుకలను కొనుగోలు చేస్తారు. నిత్యం వెంకటేశ్వర స్వామి ఆరాధన, శుక్రవారాల్లో కనకదుర్గాదేవి ఆలయ సందర్శనలు మీకు మరిన్ని అనుకూలతలను కలగజేస్తాయి. తులారాశి. వ్యాపారస్తులకు వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఫర్నిచర్, ఇంటీరియర్ డెకరేషన్, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు మంచి ధన లాభాలను అందుకుంటారు. విలువైన వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విలువైన కానుకలను కూడా అందుకుంటారు. కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు వసూలు అవుతాయి. కొత్త వర్కులు చేతికి వస్తాయి. అడ్వాన్సులతోనే కొత్త వర్కులను మొదలు పెడతారు. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. సాహసంతో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి లాభాలను సంపాదించి పెడతాయి. విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం దక్కుతుంది. జీవిత భాగస్వామి సలహాలు మీకు కలిసి వస్తాయి. అలంకరణ వస్తువులపై ధనాన్ని ఖర్చు చేస్తారు. సంపాదించిన ధనంలో కొంత భాగాన్ని పిల్లల పేరిట పొదుపు చేస్తారు. స్థిరాస్తులు కొనాలనే మీ ప్రయత్నం కలిసి వస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు అందిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులకు ప్రోత్సాహం అధికంగా ఉంటుంది. ప్రమోషన్లు దక్కుతాయి. ట్రాన్స్ఫర్ల కోసం ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. ఆరోగ్య సమస్యలు తీరి ఉల్లాసంగా ఉంటారు. అమ్మవారి నిత్యారాధన, శుక్రవారాల్లో కుంకుమ పూజలు మీకు గొప్ప శుభాలను కలుగజేస్తాయి. వృశ్చిక రాశి. ఈ నెల మొత్తం మీకు శుభాశుభాల మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు వృద్ధి పథంలో సాగుతాయి. మార్కెట్ పరిస్థితులను బట్టి మీరు తీసుకునే నిర్ణయాలు మీకు కలిసివస్తాయి.
ఎంత పోటీనైనా తట్టుకుని పరిస్థితులను మీకు అనుకూలంగా మార్చుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని మీరు అవకాశంగా మార్చుకుని ఆర్థిక లాభాలను పొందుతారు. ఉద్యోగులు కూడా అధికారుల ప్రోత్సాహంతో కీలక బాధ్యతలను చేతికి అందుకుంటారు. అయితే అది మీకు మీ సహోద్యోగులకు మధ్య దూరాన్ని పెంచుతుంది. నరఘోష అధికమవుతుంది. సాధ్యమైనంత వరకు అందరినీ సామరస్యంతో కలుపుకుపోవడానికి ప్రయత్నించండి. తలపెట్టిన ప్రతి పనిలో చిన్న చిన్న ఆటంకాలు ఇబ్బంది పెట్టినా పట్టువదలకుండా శ్రమించి పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో అడుగుపెట్టాలనుకునే స్త్రీలకు ఈ నెల చాలా అనుకూలం. మీ మనోవాంఛ ఫలిస్తుంది. మీడియా, సినిమా రంగాల్లో పనిచేసేవారికి జనాకర్షణ, ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు అందుకుంటారు. కమోడిటీ మార్కెట్లలో పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్త అవసరం. పని మాత్రమే కాదు, కుటుంబం కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. పిల్లల చదువుల విషయానికి కొంచెం ఆందోళన కలిగిస్తుంది. ఈ నెల మీరు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన, సుందరకాండ పారాయణ చేసుకోండి. అనుకోని చిక్కులు తొలగుతాయి. ధనుస్సు రాశి. మానసికంగా ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆర్థికంగా అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ తలపెట్టిన పనిల్లో చిన్న చిన్న ఆటంకాలు చికాకు కలిగిస్తాయి. మిత్రుల సహకారంతో తలపెట్టిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు లాభాలను చేకూరుస్తాయి. వ్యాపారస్తులకు పోటీదారులతో అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పటికీ తట్టుకుని నిలబడతారు. ఆర్థికంగా అనూహ్య లాభాలను అందుకుంటారు. మీ పిల్లల విజయాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి కాస్త అధికంగానే ఉంటుంది. అయినప్పటికీ మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్ల లిస్టులో మీ పేరు ఉండే అవకాశం ఉంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని విషయాలు మీ మనసుకు బాధను కలిగిస్తాయి. ధైర్యంతో ముందుకు సాగండి. జీవిత భాగస్వామి సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. రిస్క్తో కూడిన పెట్టుబడులకు దూరంగా ఉండండి. షేర్లలో దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. నిత్యం శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణ, మంగళ, శనివారాల్లో హనుమంతుని దర్శనం మీకు అనుకోని ఇబ్బందుల నుంచి రక్షణ కల్పిస్తుంది. మకర రాశి. ఈ నెల ద్వితీయార్థంతో పోలిస్తే ప్రథమార్థంలో మీకు అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. తలపెట్టిన పనులు మిత్రులు సహకారంతో విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. వ్యాపారస్తులకు అంచనాలను మించిన లాభాలు అందుతాయి. ఎప్పటినుంచి ఇబ్బంది పెడుతున్న కొన్ని ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మధ్యస్థాయి పరిశ్రమలు నడిపే వారికి, ఎగుమతి వ్యాపారులకు కొత్త ఆర్డర్లు చేతికి వస్తాయి. స్థిరాస్తులను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహన యోగం కనిపిస్తుంది. ఇక ఉద్యోగులకు మొదటి పదిహేను రోజుల్లో ఒక శుభవార్త వినిపిస్తుంది. ద్వితీయార్థంలో మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఎవరితోనూ అనవసరమైన వాదనలకు వెళ్లకుండా మీ పనిపై మీరు శ్రద్ధ వహిస్తే ఈ నెల ప్రశాంతంగా గడిచిపోతుంది. ఏదైనా అనవసరమైన విషయంలో తలదూర్చే ముందు ఇది మనకి అవసరమా అని ఆలోచించుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వాహన డ్రైవింగ్లో అప్రమత్తత అవసరం. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విష్ణు సహస్రనామాల పారాయణం, దత్తాత్రేయ స్వామి వారి ఆలయ సందర్శనలు మీకు అనుకోని పరిస్థితుల నుండి రక్షణ కల్పిస్తాయి. కుంభరాశి. శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది. ఖర్చులు కూడా అదుపు తప్పుతాయి. విదేశీ ఉద్యోగ, వీసాల ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు శ్రమతో కూడిన ధన లాభాలు అందుకుంటారు. తలపెట్టిన పనులు ఆలస్యంగానైనా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మాస ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మీకు మంచి ధన లాభాలను అందిస్తుంది. అయితే అనుకోని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. జీవిత భాగస్వామితో ఏ విషయమైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. నూతన ఆదాయ మార్గాల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి. దాంతోపాటే పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. అప్పుగా ఎవరికి ధనాన్ని ఇవ్వవద్దు. భూములు, బంగారం షేర్లు వంటి పెట్టుబడులు మీకు మంచి ప్రతిఫలాన్ని ఇస్తాయి. విద్యార్థులు మరింత శ్రద్ధగా చదివితే మంచి ఫలితాలను అందుకుంటారు. గురుబలం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒక గొప్ప అవకాశం మీ చేతికి అందుతుంది. ఒడిసి పట్టుకోండి. నిత్యం వెంకటేశ్వర స్వామి ఆరాధన, మంగళవారాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ సందర్శన, శనివారం వెంకటేశ్వర స్వామికి తులసి మాల సమర్పణ మీకు మరిన్ని అనుకూలతలను కలుగజేస్తుంది. మీన రాశి. తలపెట్టిన పనుల్లో చురుగ్గా వ్యవహరించి సమయానికి పూర్తి చేసుకుంటారు. ఉద్యోగులకు కార్యాలయాల్లో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కీలకమైన బాధ్యతలు చేతికి అందుతాయి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారితో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు నూతన ఆదాయ మార్గాలు మంచి లాభాలను ఆర్జించి పెడతాయి. విలాసాల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. విలువైన గాడ్జెట్లను కొంటారు. సౌకర్యవంతమైన కార్లను కొనాల్సిన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ స్నేహితులకు మీరు అండగా నిలబెడతారు. అయితే తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో ఇతరుల సలహాలపై ఆధారపడకుండా మీరే నిర్ణయాలు తీసుకోండి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. ప్రేమ వ్యవహారాలకు పెద్దగా అనుకూలమైన సమయం కాదు.
జీవిత భాగస్వామితో మాత్రం సఖ్యత పెరుగుతుంది. దూర ప్రయాణాలు అధికంగా చేయవలసి రావచ్చు. మీ ఆధ్వర్యంలో కొన్ని కీలకమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రాశి స్త్రీలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంది. కాంపిటీటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. నిత్యం శివారాధన, హనుమాన్ చాలీసా పారాయణ ఈ మాసాన్ని మీకు మరింత అనుకూలంగా మారుస్తాయి.